Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏమున్నది ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. చాలా కీలకమైనటువంటి అప్డేట్స్ అయితే రావడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మరి దయచేసి ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేయండి. మొదటగా చూసినట్లయితే ప్లాకార్డులు పట్టుకొని నిరసన తెలుపుతున్నటువంటి డిఎడ్ బిఎడ్ అభ్యర్థులు భారీ ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేశారండి. నిన్న ఇంత మంచి రెస్పాన్స్ వస్తుందని చెప్పేసి అస్సలు ఎవ్వరూ కూడా ఊహించలేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఏ గ్రంథాలయం దగ్గర చూసుకున్నా ప్రతి జిల్లా నుంచి అయితే మరి ప్లాకార్డులు పట్టుకొని నిరసన తెలిపినటువంటి సందర్భం నిన్న చూసాం మనము. మెగా dsc వెంటనే ప్రకటించాలని చెప్పేసి నిరసన తెలియజేశారనమాట. అయితే ఈ మెగా డిఎస్సిలోనే అందులోనే చూసినట్లయితే మనకి ఇక్కడ ప్రమోషన్స్ మరి ఖాళీల భర్తీ చేపట్టాలి, అందులోనే మరి కలపాలన్నమాట. ఖాళీల భర్తీలు అందులోనే చేపట్టాలి. అలాగే ఆఫ్లైన్ లో మరి పరీక్షలు నిర్వహించాలి. ఇప్పుడు సిబిటి మోడ్ పెడుతున్నాడు, మరి ఆన్లైన్ ఎగ్జామ్స్ కాకుండా ఆఫ్లైన్ మోడ్ లో మరి ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయాలని చెప్పేసి మరొక మనకు డిమాండ్ చేస్తా ఉన్నారు. అలాగే చూసినట్లయితే మరి ఇక్కడ డిఎడ్ బిఎడ్ అభ్యర్థులు డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన అండి, మామూలుగా కాదు, ప్రతి జిల్లా నుంచి ఇప్పుడు మీకు చూపిస్తాను, ఓకేనా. మెగా dsc ప్రకటించాలని చెప్పేసి టీచర్ల ప్రమోషన్స్ ద్వారా ఏర్పడేటటువంటి ఖాళీలు ఏవైతే ఉన్నాయో ప్రస్తుత డిఎస్సిలోని మరి కలిపి నిర్వహించాలని చెప్పేసి డిఎడ్ బిఎడ్ అభ్యర్థులు డిమాండ్ చేశారు. సోమవారం రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపట్టారు. జిల్లాలోని గ్రంథాలయాల వద్ద ప్లాకార్డులతో నిరసన తెలిపారు. అధికారంలోకి వచ్చాక మెగా dsc ద్వారా 25,000 టీచర్ పోస్టులు మరి భర్తీ చేస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చిందని, కానీ గత ప్రభుత్వం జారీ చేసినటువంటి 5,089 పోస్టులకు మరో 6,000 పోస్టులు కలిపి 11,062 పోస్టులకు మాత్రమే నోటిఫికేషన్ ఇవ్వడం విచారకరమని ఆవేదన వ్యక్తం చేశారనమాట. రాష్ట్రంలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి టీచర్ల బదిలీలు ప్రమోషన్లతో దాదాపు 15,000 ఖాళీలు ఏర్పడే అవకాశం ఉన్నది. సో మరొక 15,000 ఏర్పడతాయండి ఖాళీలు. అవన్నీ కూడా ఇందులోనే కలిపితే ఎంతమందికి మరి మేలు జరుగుతుందో ఒక్కసారి ఆలోచించండి. మరి ఈ డిఎస్సిలో చేర్చాలని కోరారు. లేదంటే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని హెచ్చరించారు. అంతేకాకుండా dsc పరీక్షలు ఆన్లైన్ లోనే మరి వద్దని ఆఫ్లైన్ లోనే నిర్వహించాలని చెప్పేసి డిమాండ్ చేశారు. ఇది ఇలా ఉండగా dsc పూర్తి స్థాయి షెడ్యూల్ ను మరి విద్యాశాఖ ఇంకా ప్రకటించలేదు. జూలై 17 నుంచి 31 వరకు పరీక్షలని ప్రకటించినటువంటి విద్యాశాఖ రోజువారీ టైం టేబుల్ ను విడుదల చేయలేదు అని చెప్పేసి మనకు ఇవ్వడం అయితే జరిగిందనమాట. నేను ఒక్కసారి చూపిస్తాను మీకు. మెగా dsc ప్రకటించాలి, ఇది అచ్చంపేటది. ప్రతి గ్రంథాలయం దగ్గర మరి భారీ ఎత్తున మనకు నిరసనలు అయితే తెలియజేస్తారనమాట. ప్రతి జిల్లా చూపిస్తాను చూడండి మిత్రులందరూ కూడా. మరి ఇక్కడ మీ యొక్క వాట్సాప్ గ్రూప్లలో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, వాళ్ళకు కూడా తెలుస్తుంది. మెదక్ జిల్లాకు సంబంధించి ఇక్కడ చూడండి, జూమ్ చేస్తాను. రైట్, మెదక్ జిల్లాకు సంబంధించి లైబ్రరీ దగ్గర ఇక్కడ అభ్యర్థులు డిఎడ్ బిఎడ్ అభ్యర్థులు నిరసన తెలియజేస్తున్నటువంటి సందర్భం. తర్వాత చూసినట్లయితే సంగారెడ్డి జిల్లాలో కూడా తెలియజేశారు. అలాగే జిల్లా కేంద్రం వచ్చేసి నాగర్ కర్నూలులో కూడా తెలియజేశారు. అలాగే చూసినట్లయితే అవనిగడ్డ దగ్గర కూడా తెలియజేశారు. అలాగే చూసినట్లయితే ఇక్కడ మనకు రాజన్న సిరిసిల్ల గ్రంథాలయం, తెలంగాణ ప్రభుత్వ గ్రంథాలయం దగ్గర. అలాగే చూసినట్లయితే మరి ఇక్కడ జగిత్యాలలో కూడా మీరు చూడవచ్చు. అలాగే నెక్స్ట్ చూసినట్లయితే మనకు రైట్, ఇది ఇక్కడ మనకంత నేమ్ పెట్టలేదండి. ప్రతి జిల్లాలో నిరసనలు అయితే తెలియజేశారు. ఇంత భారీ ఎత్తున ఇంత భారీ ఎత్తున నిరుద్యోగులు బయటకు వచ్చి మరి నిరసనలు తెలియజేశారని అసలు అనుకోలేదు. నల్గొండ జిల్లాలో చూడండి, VT colony bus stop Nalgonda జిల్లా. తర్వాత చూసినట్లయితే జోగులాంబ గద్వాల్. తర్వాత చూసినట్లయితే మనకు ఇక్కడ కూడా తెలియజేశారండి. వాటి వెనకాల మనకంత కనబడట్లేదు, అచ్చంపేట అనుకుంటాం బహుశా. రైట్, జగిత్యాల జిల్లా. తర్వాత చూసినట్లయితే ఒక 2 నిమిషాలు లేట్ అయినా పర్లేదండి, చూద్దాం, ఎందుకంటే తెలియాలా మనకు ఎంతమంది కోరుకుంటున్నారని. We want mega DSC 25,000 పోస్టులు అని చెప్పేసి వనపర్తి అండి, ఇందాక మనం చూసింది వనపర్తి డిస్టిక్. రైట్, ఇక్కడ చూసినట్లయితే వనపర్తిలోనే ఇంకా మిత్రులు చాలా మంది తెలియజేశారు. నిన్న ఇవన్నీ కూడా ఫోటోలు నాకు పంపించడం జరిగింది. రైట్, స్టడీ హాల్ దగ్గర కూడా మరొక జిల్లాలో. సో భారీ ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా నిన్న మరి నిరసనలు అయితే తెలియజేయడం జరిగిందనమాట. అలాగే చూసుకుంటే కనుక మనకి ఇక్కడ అచ్చంపేట చూసాము. రైట్, హన్మకొండ జిల్లాలో గ్రంథాలయం వద్ద ఆందోళన చేస్తున్నటువంటి dsc అభ్యర్థులు, ఆ ఖాళీలను dsc నోటిఫికేషన్లలో కలపండి. రాష్ట్ర వ్యాప్తంగా అభ్యర్థుల ఆందోళన మామూలుగా అయితే చేయలేదు, భారీ రెస్పాన్స్ అయితే వచ్చింది మనకు. రైట్, ప్రతి పత్రికలో ఇదే న్యూస్ అండి. ఈరోజు 15,000 పోస్టులు అయితే కలపాలని చెప్పేసి. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక రైట్, ఈ యొక్క వార్త కోసమే చాలా మంది ఎదురు చూస్తున్నారు. dsc పూర్తి షెడ్యూల్ ప్రకటించరు అని చెప్పేసి మనకు నమస్తే తెలంగాణలో రాశారు. పేపర్ల వారీగా పరీక్షలు ఎప్పుడు వెల్లడించని సర్కారు జూలై 17 నుంచి మరి dsc పరీక్షలు టెన్షన్లో అభ్యర్థులు, సబ్జెక్టుల వారీగా వచ్చినటువంటి దరఖాస్తులు ఇచ్చారు. ఇక్కడ చూడొచ్చు మనము. Social studies school assistant social studies చూసినట్లయితే 42,094, గణితంలో అయితే 28,000 చిల్లర వచ్చాయి. మరి తెలుగు school assistant వచ్చేసి 16,875, జీవశాస్త్రం బయాలజీ వచ్చేసి 34,233, అలాగే ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ వచ్చేసి 10,921, మరి తెలుగు లాంగ్వేజ్ పండిట్ వచ్చేసి 14,069. మరి సోమవారం ఆసిఫాబాద్ జిల్లా కేంద్ర గ్రంథాలయం వద్ద dsc అభ్యర్థుల మరి ఆందోళన. ప్రతి జిల్లాలో ఇదే పరిస్థితి. పోస్టులు మనకి ఎట్లా, పోస్టులు ఏమో తక్కువ ఉన్నాయి, పోటీ ఏమో మరి ఎక్కువగా ఉన్నది. మెగా dsc అయితేనేమో పక్క రాష్ట్రంలో చూడండి, ప్రభుత్వం మరి అధికారంలోకి రాగానే వెంటనే మెగా dsc పైన సైన్ చేశారు. నిన్న షెడ్యూల్ కూడా వచ్చింది, జిల్లాల వారీగా పోస్టులు కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మనకు ఇక్కడ ముఖ్యంగా ఎప్పుడు ప్రకటిస్తారు dsc షెడ్యూల్ అంటే ఎన్ని రోజుల ముందు ప్రకటిస్తారు? వారం రోజుల ముందు ప్రకటించి హాల్ టికెట్లు విడుదల చేస్తారా అన్నట్టుగా ఉంది ధోరణి అన్నట్టుగా అభ్యర్థులు అయితే మరి ఇక్కడ వెల్లడిస్తున్నట్లుగా మనకు తెలుస్తుంది. రైట్, మెగా dsc ద్వారా 25,000 పోస్టులు భర్తీ చేయాలి, ప్రమోషన్ల ఖాళీలను ఈ యొక్క DSC ఫిల్ చేయాలి అభ్యర్థుల డిమాండ్. జిల్లాల వారీగా ఆందోళన అయితే చేపట్టారనమాట. రైట్, అచ్చంపేట, రైట్, ప్రతి జిల్లా నుంచి అండి, మామూలుగా కాదు అసలు నిన్న. మరి ఇక్కడ చూడొచ్చు, మెగా DSC పాటు టెట్ కూడా నిర్వహిస్తున్నారు. ఫిబ్రవరి మార్చిలో ఏపీలో మనకు టెట్ నిర్వహించారండి వాళ్ళ కోసం, ఓకేనా. సో మళ్ళీ ఆ ఫలితాలు ఈ రోజు వస్తున్నాయి. అయినా సరే మళ్ళీ మెగా DSC మరి టెట్టు పెడతాం అంటున్నారు. ఎందుకంటే ఇక్కడ చూడండి, నేడు టెట్టు ఫలితాలు, పాత టెట్టు ఫలితాలు ఈ రోజు ఇవ్వనున్నారు. అయినా సరే మళ్ళా కూడా ఉంటారు అడుగు పొడుగు ఎవరైనా క్వాలిఫై కానటువంటి వాళ్ళు, కొత్తగా మరి డిఎడ్ బిఎడ్ కంప్లీట్ చేసినటువంటి వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలని చెప్పేసి అక్కడ ముఖ్యమంత్రి చంద్రన్న మరి నిర్ణయం తీసుకున్న, క్యాబినెట్ నిర్ణయం తీసుకున్నటువంటి వాతావరణం ఇక్కడ చూడొచ్చు మనం. సో అంత మంచిగా వాళ్ళు ప్రక్క రాష్ట్రంలో ముందుకు పోతుంటే మనం నీళ్లు నిధులు నియామకాలు అంటూ తెచ్చుకున్నట్టు ఏరికోరి మరి ఎంతో మంది విద్యార్థుల బలిదానాలు తీసుకొని మనము సాధించుకున్నటువంటి తెలంగాణలో నేడు ఈ పరిస్థితి ఉందని చెప్పుకోవచ్చు. రైట్, 1న మెగా dsc షెడ్యూల్ చూడండి, 16,347 పోస్టుల భర్తీకి సిద్ధం చేశారు. అదే రోజు టెట్ పరీక్ష కూడా మరి క్యాబినెట్ లో ఆమోదం తెలిపారనమాట. జిల్లాల వారీగా ఖాళీలు చూడొచ్చు ఏపీలో అండి, మన దగ్గర కాదు, మీరు కన్ఫ్యూజ్ కావద్దు, మీకు ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను, ఓకేనా. రైట్, నెక్స్ట్ చూద్దాం. school assistant నుంచి స్కూల్ ఎడ్యుకేషన్ బాస్ వరకు వచ్చారంట. ఎవరు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. రైట్, ఇప్పుడు ఆయన సర్కారు స్కూల్లో చదివారంట, ప్రభుత్వ టీచర్ గా పనిచేశాడు. ఇప్పుడు అదే పాఠశాల మరి విద్యాశాఖ కమిషనర్ గా నియమితులయ్యారన్నమాట. ఐఏఎస్ ల బదిలీలో భాగంగా ఈవి నరసింహారెడ్డికి పాఠశాల విద్యాశాఖ కమిషనర్ గా ప్రభుత్వం పోస్టింగ్ ఇచ్చిందనమాట. సో శ్రీ దేవసేన మేడం మనకు ట్రాన్స్ఫర్ కావడం జరిగిందనమాట. రైట్, నెక్స్ట్ చూద్దాం. యూపీఎస్సీ అలర్ట్ అయింది. నీట్ పేపర్ లీక్ తో మరి పరీక్షలకు పకడ్బందీ ఏర్పాట్లు అయితే చేశారనమాట. సో ఈ నీట్ పేపరు ఆన్లైన్ లో పెట్టినా సరే అది లీక్ అయిందని చెప్పేసి వాదన ప్రధానంగా వినిపిస్తుంది. సో మరి దాంతోని మరి యూపీఎస్సీ కూడా అలర్ట్ అయిందనమాట. సో మనము పకడ్బందీ ఏర్పాట్లు చేయాలన్నట్టుగా అలర్ట్ అయింది అన్నట్టుగా ఇక్కడ తెలుస్తా ఉంది. ఉద్యోగ నోటిఫికేషన్లు మరి ఇవ్వాలని చెప్పేసి ఉద్రిక్తత, ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వాలని ఉద్రిక్తత. నిన్న టీజీపీఎస్సీ కార్యాలయం ముందు బైఠాయించినటువంటి ఓయూ విద్యార్థి నాయకులు. సో నిన్న టీజీపీఎస్సీ కార్యాలయాన్ని ముట్టడించడం అయితే జరిగిందనమాట. రైట్, నెక్స్ట్ చూద్దాం. సర్టిఫికేట్ విద్యార్థి ఆస్తి అంటూ హైకోర్టు స్పష్టీకరణ. విద్యార్థులకు టీసీలు జారీ చేయాల్సిందేనని ఓ ప్రైవేటు పాఠశాలకు ఆదేశం అనమాట. అంటే టీసీ ఇవ్వకపోతే హైకోర్టును ఆశ్రయించాడు విద్యార్థి. ఖచ్చితంగా సర్టిఫికేట్ అనేది విద్యార్థి ఆస్తి లాంటిది, ఖచ్చితంగా మీరు ఇవ్వాల్సిందే అని చెప్పేసి మరి హైకోర్టు అయితే తీర్పు ఇవ్వడం అయితే జరిగిందన్నమాట. విద్య అనేది ప్రాథమిక హక్కని, ఫీజు బకాయిలు ఉన్నాయని చెప్పేసి సర్టిఫికెట్ల జారీని నిలిపివేయడం సరికాదని చెప్పేసి మనకు హైకోర్టు జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. మరి వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.